Hello my dear students, very good evening to all. Welcome back to my channel. So ఈరోజు మనము M P H W second year A P and Telangana midwifery ప్రసవ శాస్త్రంలోని కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు మరియు సమాధానాలు మీకోసం పీడిఎఫ్ రూపంలో తయారు చేయడం జరిగింది. కాబట్టి ఎవరికైనా ఇంట్రెస్ట్ కావాలనుకున్న వాళ్ళు ఈ వీడియోను చూడండి. మీకు నచ్చితే by putting the comment I will give my contact number. By paying the hundred rupees you will get this P D F. Okay, మనం చూద్దాం. సో ఇందులో ఎక్స్ప్లెనేషన్ ఏమీ లేదు, జస్ట్ పీడిఎఫ్ కోసం మాత్రమే ఈ వీడియో చేశాను. ఓకే, సో అన్నీ కూడా యూనిట్ వైజ్గా ఇంపార్టెంట్ క్వశ్చన్స్ విత్ ఆన్సర్స్ అనేవి ఇందులో మీకు అవైలబుల్గా ఉన్నాయి. ఓకేనా, అవి అన్నీ కూడా ఇంపార్టెంట్ క్వశ్చన్స్, గన్ షాట్గా వచ్చే క్వశ్చన్స్. ఓకే, మీరు మంచిగా స్కోర్ చేస్తారు, నథింగ్ టు వర్రీ. ఎక్కువ మార్క్స్ కూడా చో స్కోర్ చేసే విధంగా అనేది కంటెంట్ ప్రిపేర్ చేయడం అనేది జరిగింది. ఓకేనా, ఒకసారి చెక్ చేసుకోండి మీరందరూ. ఓకే, సో మళ్ళీ మనకి ఎగ్జామ్ రేపు అంటే ఎగ్జామ్కు ముందు రోజుగానే మళ్ళీ మనము బ్రీఫ్గా ఇంపార్టెంట్ క్వశ్చన్స్, సిలబస్, వెయిటేజ్ అన్నీ కూడా డిస్కస్ చేస్తాను. ఓకేనా, ఎందుకంటే ముందుగా ఇంకెవరికైనా కావాలంటే కొంచెం ఎర్లీగా మన వీడియో అప్లోడ్ చేయడం ద్వారా it may be reachable to all the people. ఎందుకంటే మిడ్ వైఫరీ అనేది చాలా టఫ్ సబ్జెక్ట్ సెకండ్ ఇయర్స్కి, కాబట్టి కొంచెం భయం అనేది ఉంటుంది. కాబట్టి వారి కోసమని చాలామంది కామెంట్స్ పెట్టారు. సో వాళ్ళ కోసమనే వన్ అవర్ వరకు టూ బుక్స్ దగ్గర పెట్టుకొని, సిలబస్ దగ్గర పెట్టుకొని ఇంతవరకు టైం తీసుకొని ప్రిపేర్ చేశాను, అందుకే లేట్ అయింది. ఓకే, సో చూడండి, మీకు ఈజీగానే ఉంటుంది, అంత టెన్షన్ పడాల్సిన అవసరం ఏమీ లేదు. ఇష్టంగా చదవండి, ఈజీగా గుర్తుంటుంది. ఓకే, కాబట్టి ఇవన్నీ కూడా మీకు కంటెంట్ చాలా ఎక్కువగా ఉంటుంది. జిఎఫ్సి లాగా ఇంగ్లీష్ లాగా చిన్న చిన్నగా ఉండదు. ముఖ్యంగా ఈ మిడ్వైఫరీ అనేది చాలా పెద్ద topic. Nearly twenty three ten units అయినా టెన్ యూనిట్స్లో మళ్ళీ సబ్ టాపిక్స్, సబ్ యూనిట్స్ ఉన్నాయి. చాలా పెద్ద ఎక్కువగా లెంత్గా ఉన్న సబ్జెక్ట్ అంటే మిడ్వైఫరీనే. కాబట్టి ఒకసారి మీకు పీడిఎఫ్ రూపంలో కావాలంటే చెక్ చేసుకోండి, లేదంటే జస్ట్ మీకు ఈ విధంగా స్క్రోల్ చేస్తున్నా కదా, ఆ విధంగా మీరు కూడా స్క్రోల్ చేసి దాన్ని ఓకే అక్కడ పాస్ పెట్టి మీరు స్క్రీన్ షాట్ తీసుకొని కూడా నోట్స్ రా రాసుకోవచ్చు. మీకు ఏ విధంగా అంటే ఆ విధంగా మీకు అందుబాటులో ఉండే విధంగా మీరు క్రియేట్ చేసుకోండి. ఓకేనమ్మా. తర్వాత సపరేట్గా మనం ఇంపార్టెంట్ క్వశ్చన్స్ డిస్కస్ చేస్తాను. టైం లేదు, అందుకనే ఫాస్ట్ ఫాస్ట్గా మీకు ఎవరికైనా ఈ పీడిఎఫ్ ఈ విధంగానే పీడిఎఫ్ సేమ్ ఇదే ఈ పీడిఎఫ్ మీకు అందుబాటులోకి ఉంటుందని తెలియచేయడం కోసం మాత్రమే ఈ పీడిఎఫ్ అయితే ప్రిపేర్ చేయడం జరిగింది. ఒక్కసారి మీరు లాస్ట్ వరకు కూడా చూడండి, స్క్రోల్ చేస్తూ చూడండి. పెట్టాక అన్ని క్వశ్చన్స్ ఇచ్చారని మాత్రం అనేది అన్ని క్వశ్చన్స్ ఇవ్వలేదు, మీరు ఎందుకంటే నేను సిలబస్ చూస్తాను, సిలబస్ బేస్ చేసుకొని ప్రిపేర్ చేస్తాను, టెక్స్ట్ బుక్ కాదు. ఓకేనా? కాబట్టి చాలా జాగ్రత్తగా ఆలోచించుకొని మీరు ప్రిపేర్ అవ్వండి ఎగ్జామ్. ఓకే, కాబట్టి ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఏమి ఇచ్చారు మేడం, అసలు నేను ఏం చదవాలని క్లారిటీ లేని వాళ్ళు ఈ వీడియోని లాస్ట్ వరకు కూడా చూస్తూ టిక్ పెట్టుకొని చదవండి. ఓకేనమ్మా? ఓకే, మీకు అర్థమైందని అనుకుంటున్నాను. టెన్షన్ పడాల్సిన అవసరం ఏం లేదు. చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్న సబ్జెక్ట్ ఇది. అలా అని చదవకపోతే మనకు అర్థం కాదు, అర్థం కాకపోతే ఒక్క లైన్ కూడా మనం ముందుకు రాయలేము. ఓకేనా? సో ఓకే, సో ఓవరాల్గా టీ టాన్ పీసీ హెచ్ఎండబ్ల్యూ అంటే trends and issues in midwifery అన్ని క్వశ్చన్స్ మీరు ఓకే అన్ని యూనిట్స్ కవర్ చేసే విధంగా మీకు ఇంకా చిన్నగా తీసుకురావాలనే ఉద్దేశం ఉంది, కానీ టైం లేకపోవడం వల్ల నోట్స్ ప్రిపేర్ చేయట్లేదు. ఓకే ఓకే సో లాస్ట్ వరకు అంటే యూనిట్ వైజ్గా అన్నీ కవర్ చేస్తూ ఇచ్చిన టాపిక్స్ ఇవన్నీ కూడా. ఓకేనండి. Thank you all for watching my channel. All the best. Bye bye. See you next video.